విశ్వనాథ వారిని గురించి మరొక విశేషమైన అంశం, వారు రచించదలిచిన దలిచి రచించని గ్రంథాలను గురించి చెప్పుకోవడం. మొదటిది శ్రీకంఠాభరణం. దీని ప్రసక్తి మా స్వామిలో ఉన్నది. ఈ కించిత్ కృతి కిట్టులైన అనే పద్యంలో ఈ రచన శివభక్తుల చరిత్రను విస్తారంగా చెప్పదలుచుకున్నది. ఈ రచనలో వారు చరిత్రలు కూరుస్తూ వారి కపాలాలు శివుడు మాలగా కంఠమాలగా ధరించినట్లు, అది శ్రీకంఠాభరణమైనట్లు, దానిలో కొలికి పూసగా తన తండ్రి శోభనాద్రి గారి చరిత్ర ఉండవలనని భావించినట్లు తెలుస్తున్నది. ఈ విషయాన్ని నాకు వారి తమ్ములు వెంకటేశ్వరులు గారు చెప్పారు. రెండవది, శాకుంతలం యొక్క అభిజ్ఞాత రచించిన తర్వాత భవభూతి మీద కూడా ఒక ప్రత్యేకమైన గ్రంథం రాయాలని వారు అనుకున్నారు. ఒకసారి హైదరాబాదులో రవీంద్ర భారతి నుంచి నడుస్తూ బయటికి పోతున్నప్పుడు ఒక సాయంకాలం పూట వారు ఈ విషయం నాతోనే చెప్పారు. అది భవభూతి విశిష్యతే అనే గ్రంథం. భవభూతి మహావీర చరిత్రలో కాళిదాసు కంటే కొంచెం కించిత్ దూరంగా ఉన్న ఉండేవాడని, మాలతీ మాధవంలో ఆయన కాళిదాసుతో సమమైన స్థానాన్ని పొందినాడని, ఆ తరువాత ఉత్తర రామచరిత్రలో తాను కాళిదాసుకి కొంచెం పైగా ఎదిగినట్టుగా ఆయన భావించినట్లు, దాన్ని గ్రంథరూపంగా నిర్మించాలని భావి అనుకున్నట్టు చెప్పారు. ఈ సందర్భంలో కరుణరసము గురించి ఒక ప్రత్యేకమైన వ్యాసాన్ని కూడా వారు డిక్టేట్ చేశారు. అది ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు శాఖ సంచికలో ఒకసారి అచ్చయింది. దాన్ని ఆచార్య లక్ష్మణమూర్తి గారు సంస్కృతంలో కూడా పరివర్తన చేశారు.
ఇంకా ఆయన రచించి ఇతరుల పేరు పెట్టిన రచనలు ఏమైనా ఉన్నాయో విస్తారంగా తెలియదు, కానీ ఒకటి స్పష్టము, వక్రరేఖ అనే నవల రచించి మునిమాణిక్య నరసింహరావు గారి పేరు మీద ఆ రోజుల్లో ప్రకటించారు. ఆయనకేదో ఆర్థికమైన సహాయం టెక్స్ట్ బుక్గా నాన్ టైల్గా పెడితే వస్తుందన్న ఉద్దేశంతో ఇది రచించినట్టుగా తెలుస్తున్నది. ఇది మునిమాణిక్యం వారు చెప్పారు, సత్యనారాయణ గారు కూడా చెప్పారు నాకు. ఇక రచించిన తర్వాత ప్రకటింపబడకుండా అర్ధ శతాబ్దం పైగా ఇంకా ఎక్కువ కాలం గడిచిపోయినా రాని అంశం ఒకటి ఉంది. అది భాగవతానికి, ముఖ్యంగా దశమ స్కంధానికి వారు రాసిన విపులమైన పీఠిక. బాలసరస్వతి ప్రచురణ సంస్థ వారు భాగవతాన్ని ప్రచురించ ప్రచురింపడానికి సంకల్పించి వివిధ విద్వాంసుల చేత పీఠికలు ఒక్కొక్క స్కంధానికి రాయించారు. దానిలో దశమ స్కంధానికి సత్యనారాయణ గారితో రాయించడం తెలుసు. ఒకసారి నేను వారిని దర్శిస్తున్నప్పుడు వారిని డిక్టేట్ చేయడం నేను చూశాను. అది దాదాపు నూరు పేజీల పైనే ఉంటుంది అనుకుంటున్నాను. అది రచించినందుకు వారు ఆ రోజుల్లో వెయ్యి నూట పదహారులు ఇచ్చారని కూడా విన్నాను. కానీ బాలసరస్వతి వారు అది ప్రకటించడం కాలేదు, భాగవతమే ప్రకటించడం కాలేదు. ఆ పీఠిక వారి దగ్గర భద్రంగా ఉంది అని కొంతకాలం దాకా వినేవాడిని. ఈ గడిచిన ముప్పై నలభై సంవత్సరాలు దానికి సంబంధించిన ఊసు బయటికి రాలేదు. అది ఇప్పుడు వారి బాలసరస్వతి వారి దగ్గర ఉన్నదా లేదా, ఏమైనా క్రిమి నష్టమైందా ఆ విషయం తెలియదు. ఇది మరొక అంశం. ఇవన్నీ ఆలోచించినప్పుడు వారి ఇతరుల యొక్క పెళ్ళిళ్లకు ఆశీర్వాదాలుగా రాసిన పద్యాలు ఉంటవి. పాటిబండ మాధవ శర్మ గారు తన పెళ్ళికి రాసిన రచన గురించి ఉషశ్రీ ప్రకటించిన విశ్వశ్రీలో చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకా నారాయణ రెడ్డి గారు ఎక్కడో తన కూతురు పెళ్ళికి పద్యాలు రాసి పంపించారని చెప్పడం నాకు తెలుసు. ఈ రచనలన్నీ ఒక సమకూర్చితే దానిలో వారు రచనా వైవిధ్యము, విశేషమైన అంశాలు తెలియవస్తవి. ఇటీవల ఏల్చూరు మురళీధరరావు గారు వారు రచించినటువంటి ఆశీర్వాద పద్యానికి అచ్చైన పద్యం, అది పద్యాలు వాటికి వ్యాఖ్యతో ఒక వ్యాసం రాశారు. వారి గ్రంథంలో అది అచ్చయింది. ఈ పద్యాలన్నీ సమకూర్చితే ఒక ఒక అందమైన పార్శ్వము మనకు బయటకు వస్తుంది ఆయన రచనలో. వీటిల్లో ప్రధానమైన అంశం సాధారణంగా పెళ్లి పద్యాలు, ఆయన రాసిన పెళ్లి పద్యాలన్నింటిలో కూడా శ్రీకృష్ణుడు రుక్మిణి వివాహము ఆ సందర్భమే వస్తువుగా ఉన్నట్టుగా తెలియవస్తుంది. ఆ రుక్మిణీ కళ్యాణ ఘట్టము ఆయన మనసును ఎంతగా లోగొన్నదో దీనివల్ల మనకు అర్థమవుతుంది. శ్రీకృష్ణస్తు భగవాన్ స్వయం అన్న మాట ఉంది కాబట్టి దాన్ని ఆ భగవంతుని ఆశీర్వాదంగా ఆయన యొక్క కృత్యము, లీలా విశేషము, ఆయన వివాహ లక్షణము, ఆ రుక్మిణీదేవి లక్ష్మీనారాయణులు లక్ష్మీ అంశతో రావడం, లక్ష్మీనారాయణ తత్వంగా వాళ్ళిద్దరి యొక్క కలయిక, అది లౌకికంగా ఉండే ఈ దంపతులకు క్షేమం చేయాలన్న భావంతో రచించినట్టుగా తెలుస్తుంది. ఈ దీనిలో ఆ శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహము ద్వారకా నుంచి విదర్భ దాకా రావడం, ఆమెను వివాహం చేసుకోవడంలో ఉండే విశేషమైన దివ్య జీవన సమావేశము వ్యక్తమవుతుంది. అది పోతన గారి రచన వల్ల ఆయన మనస్సు లోగొన్నదో, భాగవతం మూల భాగవతంలోని రచన వల్ల జరిగిందో మనం చెప్పలేము. కానీ అది కూడా ఒక అమూల్యమైన సంకలనం కాగలదు ఇవాళ సమకూరిస్తే అని తోస్తున్నది.